హాయ్ అండి, welcome back to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక మోస్ట్ పవర్ఫుల్ వీడియో, ఒక most requested video, most powerful remedy, most powerful రిజల్ట్ని ఇచ్చేటటువంటి ఒక రెమెడీ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. And very very simple and effective పరిహారం అండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పక చేసుకోవాల్సిన పరిహారం, రూపాయి ఖర్చు లేని పరిహారం, మన ఇంట్లో ఉన్న దానితోనే ఒక్క క్షణంలో చేసేటటువంటి ఒక పరిహారం. ధనవంతులు, డబ్బున్న వాళ్ళు, కోటేశ్వరులు, మార్వాడీసు చేసేటటువంటి ఒక బెస్ట్ పరిహారాన్ని, బెస్ట్ రెమెడీని ఈరోజు మీకోసం నేను ఏరుకోరి తీసుకువచ్చాను. వారు ఇలాంటి పరిహారాలు చేసే కోట్లకు కోట్లు బిజినెస్ చేస్తూ సంపాదిస్తూ ఉంటారు. మరి వారైనా మనమేం తక్కువ, మనం చేసుకోకూడదా, మనం సంపాదించకూడదా, మనం కూడా వాళ్ళలాగా దినదినాభివృద్ధి అవ్వకూడదా, మనం కూడా వారిలాగా కోటీశ్వర లిస్టులోకి చేరకూడదా? ఖచ్చితంగా చేరొచ్చు. అందుకే ధనవంతులు వాడేటటువంటి ఒక డబ్బు రహస్యాన్ని, కోటీశ్వర్లు, మిలీనియర్స్ వాడేటటువంటి ఒక మనీ సీక్రెట్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోవాలి. ధనవంతుల సీక్రెట్ ఉప్పు మీద మూడు సార్లు ఇలా రాస్తే చాలండి, మీ దరిద్రం మొత్తం తొలగిపోయి మూడు తరాలు కూర్చొని తిన్న తరగని ఆదాయం, డబ్బు అన్నది మీ ఇంట్లో కుప్పల తెప్పలుగా వచ్చి పడుతుంది. ఆ డబ్బు రాకుని, ఆ డబ్బు ఫ్లోను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది నా ఇల్లేనా, అసలు నా జీవితమేనా ఇది అంటూ మీరే ముక్కును వేలేసుకుంటారు. ఇక మీరే ముక్కును వేలేసుకున్నారంటే ఇక ఇరుగు పొరుగు అయిన వాళ్ళు పోయిన వాళ్ళు ఏమైపోతారు? ఒక్కసారి ఆలోచించండి. అందరినీ ఇలా అవాక్కైపోయేలా చెయ్యాలా? అందరినీ ఇలా ఆశ్చర్యానికి గురి చేయాలనుందా? ఖచ్చితంగా చేసేద్దరు. ఇక రాసి పెట్టుకోండి, ఎందుకంటే మనం చేయబోతున్నటువంటి ఒక ఉప్పు పరిహారం, ఉప్పు అంటేనే పరిహారాలకి పెట్టింది పేరు. ఎంత నెగిటివ్ ఎనర్జీని ఉన్న జుట్టు పట్టుకుని లాగి మరి బయటకు విసిరి పడేస్తుంది. అలాంటి ఒక అద్భుతమైన ఉప్పుతోటి పరిహారం ఈరోజు నేను మీతో చెప్పబోతున్నాను. మరి ఈ ఉప్పు మీద ఏం రాయాలి, ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి తీసుకురాబోతున్నా కాబట్టి మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నాకు తెలిసిన గురూజీ, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండవచ్చు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ గురువు గారి కోసం మంచి రిజల్ట్ వచ్చిందని మన ఛానల్లోనే ఎంతోమంది కామెంట్స్ పెట్టారు, ఎంతోమంది మెయిల్స్లో చెప్తూ ఉన్నారు, నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చెప్తున్నారు, చాలా మంచి బెస్ట్ రిజల్ట్ ఇచ్చారండి, మా ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ చేశారు అంటూ. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్.
వీరి mobile number seven three eight six two four two four two five. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, చిటికల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఉప్పు అన్నది మనకు కొత్త ఏమీ కాదు. మన కూరల్లో ఎన్ని వేసినా కూడా ఉప్పును వెయ్యందే అస్సలు రుచి రాదు. ఉప్పు అంటుంది అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని. అంటే అంత ధీమా అన్నట్టు ఉప్పుకి నేను అంత రుచిని ఇస్తాను అని. కూరలో రుచిని ఇవ్వటమే కాదండి, మన జీవితంలో ఉన్న ఎన్నో దరిద్రాలని, ఎన్నో చెడు శక్తులని, ఎన్నో నెగిటివ్ ఎనర్జీని, మన ఆర్థిక ఇబ్బందులని, మనకు ఉన్న నరదృష్టిని, నరఘోషని, కన్ను దృష్టిని, ప్రతి ఒక్క దాన్ని కూడా జుట్టు పట్టుకొని ఈడ్చి బయటకు లాగి పడేస్తుంది. అంత శక్తి ఉప్పుకు ఉంది. ఎందుకు అంటే ఉప్పు సముద్రంలో పుట్టిందని మనకు తెలుసు. శ్రీ మహాలక్ష్మీదేవి సహోదరునిగా అట్లా చెప్పుకుంటాం మనం. కాబట్టి రాళ్ల ఉప్పు ఎక్కడుంటే శ్రీ మహాలక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది. మరి అలాంటి రాళ్ల ఉప్పుతో ఈరోజు ఒక అద్భుతమైన సింపుల్ పరిహారం నేను చెప్పబోతున్నాను. మనం ఎక్కడైనా చక్కగా రెడీ అయ్యేసి ఒక పెళ్ళికో, ఫంక్షన్కో, లేదా ఎక్కడికో బయటకు వెళ్ళినప్పుడు జనాలందరూ చూసినప్పుడు ఏంటంటే మనకు కనుదృష్టి అవుతూ ఉంటుంది. కొంతమంది చాలా చక్కగా అయ్యారు, రెడీ అయ్యారు, చూడటానికి అందంగా ఉన్నారు అని మంచి భావనతో చూస్తే ముద్దుగా లక్షణంగా ఉన్నారు, చల్లగా ఎప్పుడు ఇలా ఉండాలని కొంతమంది ఆశీర్వదిస్తే, ఇంకొంతమంది అబ్బా వీళ్ళేం రెడీ అయ్యారు, మాకు ఇంత అందం లేకపోయింది, మేము ఇలా రెడీ అవ్వలేకపోయామే, ఏమి ఓవర్ యాక్షన్ చూడు, ఇట్లా పలు పలు విధాలుగా అందరూ కూడా అనుకుంటారు. అందరిలో మంచి కళ్ళు ఆశీర్వదించిన వాళ్ళవి తగలకపోవచ్చు, కానీ చెడు ఉద్దేశంతో చూసిన వాళ్ళు అనుకున్న వాళ్ళవి మనకు ఖచ్చితంగా తగులుతాయి. ఇది మన చిన్నప్పటి నుంచి కూడా ఉందండి. మనకు పిల్లలు ఒకటే ఏడుస్తూ ఉంటే, గోల చేస్తూ ఉంటే ఏం చేస్తారు, మన పెద్దవాళ్ళు పిడుకుడు ఉప్పు తీసుకుని దిష్టి తీసి పడేసేవాళ్ళు. పెద్దయినా కూడా అంతే చేస్తాం. మనిషిలో ఉన్న దిష్టిని తీయాలి అన్నా, మన ఇంటికి తగిలిన దిష్టి తీయాలి అన్నా, మన విజయానికి తగిలిన దిష్టి తీయాలి అన్నా, మన ఎదుగుదలకు తగిలిన దిష్టి తీయాలి అన్నా, మన ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకి తరమాలి అన్నా ఈ రాళ్ళుప్పు ముఖ్య పాత్ర పోషిస్తుందండి. రాళ్ళుప్పు ఎక్కడ ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ అక్కడ ఉండదు. అంటే రాళ్ళుప్పు నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేస్తుంది. కాబట్టి ఈ రాళ్ళుప్పు పరిహారం చాలా సింపుల్ పరిహారం, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. మరి ఎవరైతే మాకు ఏది కలిసి రావటం లేదండి, ఎంత కష్టపడినా అక్కడికక్కడికే సాగుతోందండి, ఇంట్లో ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, మా ఒంట్లో కూడా ఏదో నీరసంగా ఉంటుంది, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేదు, అలసటగా ఉంటుంది, ఇంట్లోకి వెళ్తేనే మనశ్శాంతి అన్నది లేకుండా ఏదో ఒకలా అనిపిస్తూ ఉంది, ఏదో మిస్ అయిన ఫీలింగ్, ఇలా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారందరూ ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితి అన్నది మెరుగుపడుతుంది, మీకు డబ్బు రావటం తెలుస్తుంది, మనీ ఫ్లో అన్నది మీరు గుర్తించగలుగుతారు. మరి రాళ్ళుప్పు ఈ పరిహారం చేసి రాళ్ళుప్పుతో ఇలా చెయ్యంగానే డబ్బు వచ్చేస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే మనం ఇంట్లోకి ఎక్కడెక్కడో తిరిగి ఆ చెప్పులు కాళ్ళతో షూలు కాళ్ళతో ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాం. ముందైతే బయట ఒక ట్యాప్ ఉండేది, కొళాయి ఉండేది, లేకపోతే ఒక తొట్టు ఏదో ఒకటి పెట్టేవాళ్ళు, చెప్పులు అక్కడ విడిచి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అలా లేవు, అసలు నేరుగా లోపలికి వచ్చేయటమే. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి అలాంటి ఫెసిలిటీస్ ఏమీ ఉండవు. అలా వచ్చేసినప్పుడు మనం ఎక్కడెక్కడో తిరిగి ఉంటాం. అంటే కొంతమంది దిష్టి తీసుకున్న నిమ్మకాయలు విసిరేసి ఉంటారు, ఎండుమిరపకాయలు పడేసి ఉంటారు, రాళ్ళుప్పు పడేసి ఉంటారు, అన్నింటినీ తొక్కుకొని మనము ఇంట్లోకి వస్తాం. అదేమవుతుంది, ఆ దిష్టి అనేది మనకు వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అన్నది, ఆ నరదృష్టి అన్నది, ప్రతి ఒక్క చెడు శక్తులు కూడా మనతో పాటు లోపలికి వస్తాయి. అప్పుడు మన ఇంట్లో ఉండిపోతాయి. అప్పుడు వారానికి ఒక్కసారైనా గనక ఇలా చేసుకుంటూ ఉంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయిందంటే మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి, మనకు రావాల్సినవి వస్తాయి, మనకు అందాల్సినవి అందుతాయి, మనకు మిస్ అయిపోతున్న ఆపర్చునిటీస్ అన్నీ కూడా మనవి మనకు చెందుతాయి. మనకు రావాలని ఉన్నా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ అన్నది అడ్డుపడుతూ ఉంటుంది, అది డబ్బుకైనా ఆపర్చునిటీస్కైనా దేనికైనా కూడా. ఇప్పుడు మనం ఒకరింటికి వెళ్తాం, ఒకరింటికి వెళ్తే వెళ్ళాలని వెళ్తాం, వెళ్ళి గుమ్మంలోకి వెళ్ళగానే ఆ ఇంట్లో ఒక చెడు వ్యక్తి, అంటే మోసం చేసే వ్యక్తి అనో, లేకపోతే గొడవలకు దిగే వ్యక్తి అనో, ఇలా ఏదో ఆ వ్యక్తిని చూడగానే చెడు ఫీలింగ్ వస్తుంది. ఆ వ్యక్తి ఉంటే అబ్బా ఈ వ్యక్తి ఉన్నాడా, ఇప్పుడు ఎందుకు వెళ్తాంలే, తర్వాత కాసేపు ఆగి వెళ్దాం అనుకుంటాం. అలానే దైవశక్తి కానీ, శ్రీ మహాలక్ష్మీ దేవత కానీ, ఏంజల్స్ కానీ ఏం చేస్తాయి, మన ఇంట్లోకి రావాలి అని అనిపిస్తుంది. రావాలని చూసినప్పుడు అరే ఈ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ నిండిపోయింది, ఇప్పుడు మనం వెళ్ళలేం, ఈ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళని ఆ తర్వాత మనం వెళ్దాం అంటూ వెనక్కి వెళ్ళిపోతారన్నట్టు. అదే మనం ఈ ఉప్పు పరిహారం చేసుకుని ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం బయటకు తరిమేశాము అంటే వెంటనే శ్రీ మహాలక్ష్మీదేవి గలగల నవ్వుతూ సిరి సంపదలతో ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దేవదూతలు, ఏంజల్స్ మనకు హెల్ప్ చేయటం మొదలు పెడతాయి. ప్రతి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయిందంటే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. అప్పుడు ఇంట్లో అంతా మంచిగా ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుందో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, ఆరోగ్యం ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఒకరిని చూస్తే ఒకరికి గొడవలు, ఇలా ఉంటాయి. మరి ఎలాంటి ఇంత భయంకరమైన ఈ నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి ఎలా పంపాలి అంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. అది ఏదైనా అవనివ్వండి, రాగైనా, ఇత్తడైనా, వెండైనా, స్టీల్ అయినా, సత్తైనా, ఏదైనా మీ ఇష్టం. కొంచెం పెద్దగా ఉండాలి ప్లేటు. అంటే ఆడవారికి తెలుసు, మనం ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వస్తే పసుపు కుంకుమ తాంబూలం పెట్టి ఇస్తుంటాం చూసారా, పెద్ద ప్లేట్ ఒకటి, అలాంటిది తీసుకోండి. దాంట్లో గళ్ళుప్పు, రాళ్ళు ఉప్పు వేయండి. ఎంత వేస్తే ఒక మూడు నాలుగు గుప్పెళ్ళు వేయండి, లేదా దోసెట్ నిండాకు తీసుకుని అందులో వేసి పల్చగా నెరపండి. ఆ ప్లేట్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేశాక మీరు ఎంత అమౌంట్ కోరుకుంటున్నారు, ఎంత డబ్బుని ఆశిస్తున్నారు మీరు, ఆ సంఖ్యను అక్కడ వేయండి. యాభై వేల, లక్ష, ఐదు లక్షల, పది లక్షల, కోట, మీరు ఎంత అనుకుంటే అంత రాయండి. అంత రాసి ఏం చేస్తారు, దేవుడి గదిలోకి తీసుకువెళ్ళండి. ఇక ఆ ప్లేట్ని ఇట్లా చేతిలో పట్టుకొని, నేను కోరిన డబ్బు నాకు వచ్చింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ చెప్పుకోండి. ఇంకా ఒకసారి డబ్బు పట్ల మీరు ఏదైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే ఒక్కసారి సారీ చెప్పండి. My dear money, I'm sorry, please forgive me అంటూ సారీ చెప్పండి. అప్పుడు మీకు డబ్బు పరంగా ఉన్న బ్లాకేజెస్ ఉంటే తొలగిపోతాయి. మనకు బ్లాకేజెస్ ఉంటే కూడా డబ్బు అన్నది మన దగ్గరికి రాదు. అది బిజినెస్లో గ్రోత్ ఉండదు, శాలరీలో పెరిగేది ఉండదు, ఇంక్రిమెంట్స్ ఉండవు, జాబ్లో ప్రమోషన్స్ ఉండవు. మనకు రావాల్సిన డబ్బే మనకు రాదు, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వరు, ఎక్కడిదెక్కడ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. మనకు ఎప్పుడు ఈ బ్లాకేజెస్ రిమూవ్ అవుతాయో అప్పుడు నాలుగు వైపుల నుంచి డబ్బు రావటం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇక ఇలా చెప్పాక మీరు కళ్ళు మూసుకుని విజువలైజేషన్ చేసుకోండి, ఊహించుకోండి, నేను కోరుకున్న డబ్బు నాకు వచ్చింది, దీనితో నేను చెయ్యాలనుకున్న పని చేశాను, చాలా హ్యాపీగా, తృప్తిగా, సంతృప్తిగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. ఈ డబ్బుతో నేను ఒక కారు కొన్నాను, ఒక బంగ్లా కొన్నాను, లేదా నా ఫ్యామిలీతో బయటకు వెళ్ళాను, మేము చక్కగా ఎంజాయ్ చేసాం, హ్యాపీగా ఉన్నాం, నా భార్య బిడ్డలకు కావలసినవి నేను కొనిపెట్టాను, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అని మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో అది చేసినట్టు, అది చేసినప్పుడు మీ భార్య బిడ్డలు, మీ ఫ్యామిలీ వాళ్ళు మీరు ఎంత సంతోషపడతారో ఊహించుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. అంటే మీరు నిజంగా చేస్తున్నట్లు భావించండి, ఆనందపడుతున్నట్లు భావించండి. అలా చెప్పుకున్నాక, ఊహించుకున్నాక ఏం చెప్తారు, my dear money, thank you so much, I love you అని చెప్పండి. ఇది మనము గ్రాటిట్యూడ్ చెప్పటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఇలా చెప్పాక మీరు దేవుడి గదిలో ఈ ప్లేట్ని పెట్టేసేయండి, పిల్లల్ని వెళ్లకుండా చూడండి. ఇక కాళ్ళకి వాటికి తగలకుండా కొంచెం ఎత్తుగా ఏదైనా ఒక స్టూల్ లాంటిది పెట్టి హైట్ పెట్టి దాని మీద పెట్టేయండి. ఇలా త్రీ డేస్ మీరు పెట్టాలి. త్రీ డేస్ కూడా రోజు చక్కగా దేవుడి దీపం పెట్టుకుంటాం కదా, ఆ సమయంలో ఆ ప్లేటుని ఇలా పెట్టుకొని, అంటే బియ్యం ఉప్పు చెదిరిపోకూడదు, దాని మీద అక్షరాలు చెరగకూడదు, మనం రాసిన అంకె ఏదైతే ఉందో అది చెరగకూడదు. జాగ్రత్తగా తీసుకుని ఇలా చేతుల్లోకి తీసుకొని ప్రతిరోజు కూడా ఆ డబ్బు వస్తే ఏం చేస్తారు, దానితో ఎంత హ్యాపీగా ఉంటారో. అందులో మీకు ఒక యాభై వేలు వచ్చింది, అందులో ఒక ఐదు వందలు వెయ్యి తీసి ఎవరికో ఒకరికి దానం ఇచ్చాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా దగ్గర నేను ఎవరికో దానం చేసిన వాళ్ళు ఎంత హ్యాపీగా తీసుకున్నారు, ఇలా విజువలైజేషన్ చేసుకోండి. మూడు రోజులు ఇలా చేసుకోండి. ఇలా చేశాక ఏం చేస్తాడు ఏం చేస్తారు, థర్డ్ డే అయిపోయాక దాన్ని తీసుకువెళ్ళి వాటర్లో కలిపి పోసేయండి. లేదు అంటే ఎక్కడైనా కొంచెం భూమి మట్టి తవ్వి అందులో పోసి కప్పెట్టేసేయండి ఆ ఉప్పు ఏదైతే ఉందో. ఇలా చేశాక మార్పుని మీరే గమనిస్తారు. మీ ఇంట్లో ఒంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందో పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది, దైవిక శక్తులు లోపలికి వస్తాయి, ఏంజల్స్ మనకి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో గల్లు గల్లు అంటూ అడుగు పెడుతోంది. నిజంగా ఇది ధనవంతుల సీక్రెట్ అండి. డబ్బున్న వారు ఎప్పుడూ కూడా ఉప్పుని ఫ్లవర్ వాజుల్లోని అక్కడని ఇక్కడని పెడుతూనే ఉంటారు. ఉప్పు చాలా ఇదిగా చూస్తూ ఉంటారు. ఉప్పు జాడిలో తరగనివ్వరు, ఉప్పు జాడి నిండా నింపి పెడతారు. అందుకే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని బయటకు పంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతున్న క్రమంలో అందరి కళ్ళు కూడా వాళ్ళ మీదే పడుతుంటాయి. అలాంటి నరదృష్టిని, కన్ను దృష్టిని, చెడు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీయాలంటే ఉప్పుతో ఇలాంటి పరిహారాలు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు దినదినాభివృద్ధి అవుతున్నారు. అందుకే చెప్పాను ధనవంతుల సీక్రెట్ మీకోసం అని. ఖచ్చితంగా మీరు కూడా ఇలా చేసి చూడండి, మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి, మీరు అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి, మీరు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి, మీకు కావలసిన మనశ్శాంతి వస్తుంది. మెయిన్గా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అన్నవి మొదలవుతాయి. ఏది పట్టుకున్నా బంగారం అన్నట్టు ఉంటుంది. ఇక దీనికి రూల్స్ అంటే ఏ వారమైనా చేసుకోవచ్చు. కాకపోతే మనం పూజా గదిలో పెడుతున్నాం కాబట్టి నాన్ వెజ్ తిని పీరియడ్స్లో ఉంటే వద్దు. ఇలా చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.